Praise the lord. అందరూ లేచారా? దేవుని మహాకృపను బట్టి గడిచిన రాత్రంతా ఆయన చల్లని రెక్కల క్రింద మనల్ని భద్రపరిచి ఈ నూతన దినం మనకిచ్చాడు కదండి. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్దామా? మహాపరిశుద్ధుడా, జీవమగల తండ్రి, మీ బంగారు పాదములకు వెనలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఒట్టివారం మట్టివారం నా తండ్రి, ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే ప్రభా, గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల క్రింద మా చుట్టూ, మా ఇంటి చుట్టూ, మా గృహాల చుట్టూ ప్రభా మీ యొక్క రక్షణ కంచె ఉంచి మేము క్షేమంగా నిద్రపోయి క్షేమంగా మేలుకున్నామంటే అది కేవలం మీ కృపే కానీ మా బలము మా శక్తి కానే కాదు నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మేము ఏ పాటి వారం నా తండ్రి. మాకన్నా గొప్పవారు, మాకన్నా బలము గల వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది మిలియనీర్స్ నా తండ్రి. ఈ నూతన దినంలో ఉండలేక ప్రభా మరణించి ఉండవచ్చు, హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండొచ్చు నా తండ్రి. అయినా సరే ప్రభా మేము క్షేమంగా మేల్కొన్నామంటే అది కేవలం మీ కృపే కానీ మా బలము మా శక్తి కానే కాదు నా తండ్రి. ఏమిచ్చి మేము రుణం తీర్చుకోగలం నా ప్రభా? అర్హత లేని, ఎటువంటి అర్హత లేని మాకు ప్రభా మంచి మీ కాపుదల మాకివ్వడానికి మేమే పాటి వారం నా తండ్రి. మాకన్నా ప్రభా ఎంతో మంది నా తండ్రి నిద్రలోనే మరణించి ఉన్న వాళ్ళు ఉన్నారు నా తండ్రి. వరదల్లో ప్రభా కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు నా ప్రభా. ఎంతో మంది మా కళ్ళ ముందే జరుగుతున్నాయి, చూస్తున్నాం ఎంత భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయో నా తండ్రి. ఒకే కుటుంబంలో ప్రభా పదహారు మంది చనిపోయారంటే నా ప్రభా ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నారు నా తండ్రి. అయినా సరే మేము క్షేమంగా ఉన్నామంటే అది కేవలం మీ కరుణ మా మీద ఉండబట్టి, మీ దయ మా మీద ఉండబట్టే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా మీ కరుణ మీ దయ మా మీద ఉంచడానికి మేమెంత, మా బ్రతుకులెంత, మా భక్తి ఎంత నా తండ్రి. ఆ ఎందును బట్టి ప్రభా మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఈ రోజంతా ప్రభా, ఈరోజు మేం చేయబోయే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం తండ్రి. మా సొంత తెలివి, మా సొంత జ్ఞానంతో మేము ఏమీ చేయలేం ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు నా తండ్రి. అవును ప్రభా, వెర్రి వాళ్ళమే నా తండ్రి. మీరు మా ముందుండి నా తండ్రి మేం చేయాల్సిన పని చక్కబెట్టమని అడుగుచున్నాం నా ప్రభా. మా తెలివితో, మా సొంత తెలివితో ప్రభా వద్దు నా తండ్రి. మీరు మా ముందుండి ప్రభా మేం చేయాల్సిన పని ఎలా చేయాలో ప్రభా మీరే ప్రభా మాకు తోడుగా ఉంటే ప్రభా మేము చేయగలుగుతాం నా తండ్రి. ఆ రీతిగా మీరు మాకు తోడుండి అన్ని సక్రమంగా ప్రభా సక్సెస్గా చేయాలని చేసేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత మాకు లేదు నా తండ్రి. పొందుకునే అర్హత అంతకన్నా లేదు ప్రభా. మీ పాద ధూళితో కూడా ప్రభా మేము సమానం కాలేము నా తండ్రి. అంత ఘోరమైన పాపులము నా ప్రభా. అయినా ఎవరిని మీరు తృణీకరించే దేవుడు కాదు నా తండ్రి. ప్రభా మా ముందుండి ప్రభా ఈరోజంతా మేం చేయాల్సిన పని మీరే చేసి ప్రభా అన్ని చక్కమ అన్ని చక్కబెట్టమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.